Hi hello welcome back to ABHAYRAM Vlogs 786. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ రెసిపీ వచ్చేసి గోకరకాయ కర్రీ. ఇలా గోకరకాయనైతే తీసుకున్నాను. కాస్త లేతగానైతే ఉంది గోకరకాయ. ఈ గోకరకాయని మనం కర్రీలా చేసుకోవచ్చు, ఏదన్నా చారు లేదా ఈ ఎండాకాలంలో మనం నీళ్ళ చారు, టమాటా చారు, పచ్చి పులుసు ఎక్కువగా అయితే యూస్ చేస్తాం కదా, అప్పుడు ఇది మనం ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇలా లేతగా ఉంది గోరుచిక్కుడు, సారీ గోకరకాయ. ఈ గోకరకాయకి మనం చుంచిన కొద్దికి నారనైతే వస్తుంది. ఫస్ట్ ఆ నారనైతే తీసేసుకోవాలి. ఇది పీసెస్లా కట్ చేసి పక్కన ఉంచేసుకోవాలి. కట్ చేసినా సరే, లేదంటే మనం ఇలా చేయితో విరిసేస్తే కూడా విరిసిపోతుంది. నేనైతే ఎక్కువగా అలాగే విరుస్తాను చేతులతోటి. సో నార తీసేస్తే టేస్ట్ అనేది మనం తినేటప్పుడు పంటికి తగ్గకుండా ఉండడానికి నార తీసేసుకోవాలి. ఇది ఈ కర్రీతోటి మనం కొబ్బరి పొడి వేసి చేసినా ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేను ఇవాళనైతే డిఫరెంట్గా ట్రై చేయబోతున్నాను. ఇలా గోకరకాయని ఇలా ఒలిసి అయితే పక్కన పెట్టేసేసాను. ఈ ఒలిసి పెట్టిన గోకరకాయని అయితే మనం కర్రీ అయితే చేసేసుకుందాము. ఏంటి ఈ కర్రీస్ రోజు వండుకునేటివే, మీరేంది చూయించడం అని అనుకుంటున్నారా? నువ్వేంటి కొత్తగా చూయించడం అనేసి. కానీ వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు. వచ్చిన వాళ్ళైతే ఏమో అనుకోకుండా, రాని వాళ్ళైతే చూసి ట్రై చేస్తారని చెప్పేసి నేను పెడుతున్నాను. ఈ గోకరకాయనైతే ఇలా వాష్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే మనం గోకరకాయని విరిసినాక మనం వాష్ చేసుకోవాలి. ఇలా ఒక 2 ఉల్లిగడ్డలు, ఒక 2-4 టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిగడ్డలు అయితే చిన్నవే కట్ చేసుకున్నాను. ఇలా ముందుగా అయితే పొయ్యి మీద పెనం అయితే పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఇది మనమైతే కుక్కర్లోకి అయితే వేసేసుకోవాలి. ఒక పెనం వేడెక్కాక మనమైతే ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను.
ఇంకా నేను ఏ రెసిపీస్ ట్రై చేయాలి, ట్రై అనేది కాదు, నేను ఏ రెసిపీస్ మీకు చూపించాలి ఇంకా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆనియన్స్ అయితే వేగాయి. ఇప్పుడు ఈ గోరు చిక్కుడు ఏదైతే ఉందో మనం వాష్ చేసి జల్లెట్లోకి వేసేసుకున్నాను. అది మళ్ళీ కుక్కర్లోకి అయితే యాడ్ చేశాను. ఈ ఏ కర్రీస్ అయినా కాస్త మనం ఆయిల్లో ఫస్ట్ డీప్ ఫ్రై కాకుండా ఇలా ఫ్రై చేసుకున్నాక మిగతా ప్రాసెస్ చేయొచ్చు. నేను ఎక్కువనైతే ఇలాగే కుక్ చేస్తాను. అందుకే నేను ఎలానైతే కుక్ చేస్తానో నా స్టైల్లో అదే నేను మీకు చూపిస్తున్నాను. ఇలా గోకరకాయనైతే ఇలా కలిపి పక్కన పెట్టి పెనం పైన పెట్టేసాను. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక 5 మినిట్స్ అయ్యాక కాస్త పసుపు, రుచికి సరిపడా కారం. మేమైతే కాస్త ఎక్కువగానే తింటాం కాబట్టి ఎక్కువగానే వేసుకున్నాము. ఇంకా ఇందులోకి మనం టమాటో యాడ్ చేస్తాం కాబట్టి ఇంకా కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. మీరైతే రుచికి సరిపడా, అంటే మీకు ఎంత కావాలో కారం అంత చూసి వేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసేసుకోవాలి మనం. టమాటోస్ అన్నీ కలిపేసుకున్నాక మగ్గడానికి అని చెప్పేసి మూత పెట్టేసేసుకున్నాను. ఏంటి అంటే ఇంకొకటి, ఇలా టమాటో కర్రీ ఏదైనా కుక్ చేసేటప్పుడు మూత పెట్టేశాక పైనుండి కాస్త మూత పైన వాటర్ వేస్తే లోపల కర్రీ అనేది టమాటో అనేది తొందరగా మగ్గుతుంది. సో అలా అని చెప్పేసి నేను కాస్తన్ని వాటర్ అయితే వేసి పెట్టాను మూత. ఇలా కర్రీ అయితే మగ్గింది టమాటో. ఇప్పుడు ఇందులో కాస్తన్ని వాటర్ వేసేసి విజిల్ అయితే పెట్టేసుకోవాలి. విజిల్ ఒక చిన్న కుక్కర్ అయితే ఒక 4 విజిల్స్, పెద్ద కుక్కర్ అయితే ఒక 2 విజిల్స్ పెడితే అంతే, కర్రీ అనేది ready. Thanks for watching. Take care. Bye.